అందరికీ నమస్కారం. సత్యం శంకరమంచి రచించిన మేల్కొన్న మానవులు. కృష్ణా తీరాన ఉన్న పల్లెలో గ్రామదేవత ముత్యాలమ్మకు కొలువులు చేసే రోజు దగ్గర పడుతుంది. కొలువులు ఐదు రోజులు జరుగుతాయి. మొదటి మూడు రోజులు ఊళ్ళో ఘటం తిరుగుతుంది. చాకలి పసుపు కుంకుమ పూసిన బాణ తల మీద పెట్టుకుని వీధి వీధికి వస్తున్నాడు. ఘటం రాగానే ఇంట్లో ఆడవాళ్ళు అన్నం పెరుగు ఆ బాణలో వేస్తున్నారు. ఊళ్ళో జాతర సందడి అప్పుడే కనిపిస్తుంది. ఇంటి గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టారు. ఒక్కొక్క వేప చెట్టు ఒక్కొక్క గ్రామదేవతకు నిలయమని వారి నమ్మకం. ముత్యాలమ్మ గుళ్ళకి సున్నం కొట్టారు. తోరణాలు కట్టి అలంకారాలు చేశారు. గుళ్ళ ముందు పందిళ్ళు వేశారు. బొమ్మను చేసి అమ్మవారిని నిలిపారు. అమ్మవారికి కొత్త చీర కట్టారు. అమ్మవారి కుడి చేతిలో చిన్న కత్తి మెరుస్తుంది. ఆ కత్తికి నిమ్మకాయ గుచ్చారు. పంబల వాళ్ళు, కొమ్ముల వాళ్ళు, బైనీడి వాళ్ళు అంతా తరలి వచ్చారు. ఏటవతల మాతంగికి కబురు పెట్టి పిలిపించారు. మాతంగి జీవితాంతం కన్యగానే ఉండిపోతుంది. కొలువుల్లో మాతంగి లేకపోతే ఏ పని జరగదు. వీరంగం వాయిస్తుంటే పంబలవాడు శివమెక్కిస్తే మాతంగి ఒళ్ళు పెరిగి చిందు తొక్కుతుంది. ఆ ఆట చూడ్డానికి జనం విరుచుకుపడతారు. క్రితం సంవత్సరం వచ్చిన మాతంగి ముసలది చనిపోయింది. ఈ మాతంగి మంచి వయసులో ఉంది. గజ్జెలు గల్లుగల్లు మనిపించుకుంటూ బజార్లో నడుస్తుంటే గుంపు వెంటబడుతుంది. ఉదయాన్నే కృష్ణ నుంచి జలబిందెల ఊరేగింపుతో ముత్యాలమ్మ గుళ్ళ దగ్గరకు తీసుకెళ్ళటానికి వాద్యగాళ్ళు, మాతంగి, ఊరేగింపు జనం అంతా మల్లయ్య రేవులోకి వచ్చారు. వస్తూ వస్తూ కేశవులు ఇంటికి కబురు చేశారు. కేశవులు ఆ ఊరికి పెద్ద కాపు. కొలువులు పెద్ద కాపు అజమాయిషీ కింద జరగటం మొదటి నుంచి వస్తున్న ఆచారం. కేశవులు కూడా అందరితోటే స్నానాలు చేశాడు. నీళ్లు కారుతున్న తడిబట్టలతో ఒడ్డుకొచ్చి జనమంతా నుదుటికి పసుపు కుంకుమ రాసుకున్నారు. కేశవులు వద్దంటున్న పంబలవాడు అతని ముఖం నిండా కుంకుమ మెత్తాడు. మాతంగి ముఖం నిండా పసుపు రాసుకుంది. రూపాయి కాసంతా కుంకుమ బొట్టు పెట్టుకుంది. స్నానాలు చేసిన వాళ్ళందరికీ గుగ్గిలం పొగవేశారు. కేశవులు బిందె నిండా నీళ్లు నింపి జై ముత్యాలమ్మ తల్లి అంటూ పెద్దగొల్ల నెత్తికెత్తాడు. డప్పులు పెళపెళా మోగాయి.
హ హ హ హ హ హ అంటూ మాతంగి ఒళ్ళు విరుచుకుంది. బైనీడివాడు జమలిక ఆవేశంగా వాయిస్తున్నాడు. మాతంగికి శివమెక్కిస్తూ కొమ్ములవాడు కొమ్ము పూరించి ఊదాడు. పంబలవాడు పంబజోడు ఊపులో వాయిస్తూ కళేజోగా అని అరిచాడు. ఆ అరుపులో ఉన్న శక్తి ఏమిటో అందరికీ చెళ్ళున చరిచినట్లయింది. ఆవేశం పెల్లుబీకింది. మాతంగి చెంగున గుంపు మధ్యకు దూకి ఆట ప్రారంభించింది. అది చూసి మిగతా జనం అందరూ తందనాలు తొక్కుతున్నారు. గణాచారి శరీరం మీద వీరతాళ్లు దడేలున మోగుతున్నాయి. వేపమండలు గాలిలో ఎగురుతున్నాయి. ఒక వెర్రి ఆవేశంలో ఒళ్ళు తెలియకుండా ఆడే ఆటలో చిన్న కుంభకోణం చెంబుతో నీళ్లు భుజాన పెట్టుకుని, చాలీ చాలని గోచీ కట్టుకుని గంతు వేసే ఆ పదేళ్ల గొల్లపిల్లాడు కూడా అడుగు తప్పటం లేదు, తాళం బెసకటం లేదు. డప్పు దెబ్బకు దెబ్బగా అడుగు ఆడుతుంది. నీళ్ళోడుతున్న బట్టలతో, భుజాల మీద బిందెలతో ఊరేగింపు బయలుదేరింది. ఊరేగింపు గాలిగోపురం దాకా సాగనంపి కేశవులు వెనక్కి వచ్చేశాడు. ఇంటికొచ్చి ఒంటినున్న తడిబట్ట నీళ్లు పిండుతూ, పెద్దోడు వచ్చేవేళ కాలే అని అడిగాడు కేశవులు. ఆ రావద్దు, కారు దొరికిందో లేదో అంటూ భార్య రాజమ్మ పొడిదోవతి కేశవులు చేతికి అందించింది. రాముడు కేశవులు పెద్ద కొడుకు, పట్నం కాలేజీలో చదువుతున్నాడు. రెండో కొడుకు ఆ ఊళ్ళోనే హై స్కూల్లో చేరాడు. కాలేజీకి నాలుగు రోజులు సెలవులు ఇచ్చినట్టు తను బయలుదేరి వస్తున్నట్టు రాముడు నిన్న ఉత్తరం రాశాడు. కేశవులు రాముడిని చూసి చాలా కాలమైంది. రాముడు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా కేశవులకి మనసు గుబులు గుబులుగా ఉండేది. అక్కడ వాడికెవరో అయ్యా అమ్మా ఎట్లా ఉన్నాడో పిచ్చి సన్నాసి అని లోపల అనుకునేవాడు కేశవులు. సరిగ్గా అవే మాటలు బయటకు అనేసేది రాజమ్మ. కొడుకు రాక కోసం వాకిట్లో అరుగు మీద కూర్చొని ఎదురు చూస్తున్నాడు కేశవులు. వీధి మలుపున ఎవరో సూటు బూటు వేసుకుని సామాను కూలీ చేత పట్టించుకొని వస్తుంటే తహసీల్దారు గామోసు అనుకున్నాడు కేశవులు. కానీ ఆ వచ్చేది తహసీల్దారు కాదు, రాముడు. రాముడే నవ్వుతూ అన్నాడు. పెద్దోడు వస్తున్నాడే అని ఇంట్లోకి కేకేశాడు కేశవులు. రాజమ్మ పరిగెత్తుకు బయటకు వచ్చింది. ఏం అయ్యా ఇంత ఆలస్యమైందే అంటూ చెంబుతో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తెచ్చింది. కారు దొరకలేదమ్మా అంటూ రాముడు కాళ్ళు కడుక్కొని రాజమ్మ అందించిన తుండుగుడ్డతో తడి తుడుచుకున్నాడు.
అయ్యా, ఇంత చిక్కిపోయినావేంరా అంది రాజమ్మ రాముడి ముఖంలోకి పరిశీలనగా చూస్తూ. ఆ పలకరింపులో ఆప్యాయత, ఆందోళన స్పందిస్తున్నాయి. కేశవులు కొంచెం సన్నబడ్డ కొడుకు వంక చూస్తున్నాడు. రాముడిలో కొంత నాజూకుతనం కనిపించింది. కొడుకు వేసుకున్న పూలు ఫంట్లాము, బూట్లు కేశవులకి కుతూహలం కలిగిస్తున్నాయి. రాముడు తనతో తీసుకువచ్చిన ఇంగ్లీష్ పేపర్ని అటు ఇటు తిప్పచూశాడు. చదువు బాగా సాగుతుందా? కేశవులు అడిగాడు. సమాధానంగా రాముడు తలూపాడు. నీళ్లు సరిపడ్డాయా అయ్యా అంది వంటింట్లోంచి రాజమ్మ. నీళ్ళెందుకు సరిపడవమ్మా, అన్ని నీళ్లు ఒకటేగా. నీ మొహం లేరా, నీకేం తెలుసు, ఆ కళ్ళు చూడు ఎట్లా లోతుకు పోయాయో అంది రాజమ్మ. తీరిగ్గా తర్వాత మాట్లాడొచ్చు కానీ వేడినీళ్లు తోడవే అన్నాడు కేశవులు. అట్లాగే, తుండుగుడ్డలు మజ్జి ఇంట్లో ఉండాయి, కట్టుకు దొడ్లోకి పద, నీళ్లు తెస్తున్నా అంది రాజమ్మ. రాముడు దొడ్లో స్నానం చేస్తుంటే కేశవులు దొడ్డి గుమ్మం దగ్గర నించొని అన్నాడు. పెద్దోడా, ఊళ్ళో కొలుపులు జరుగుతుండాయి, సాయంత్రం అట్టా వెళ్తావా? ఆ వెళ్తాలే అన్నాడు రాముడు. పట్నం నుంచి నువ్వొక్కడవేనా, కరణంగారు అబ్బాయి కూడా వచ్చిండా అన్నాడు కేశవులు. సీతాపతి నేను కలిసే వచ్చాం, వాడికి కూడా సెలవే అన్నాడు రాముడు. అట్టాగైతే ఇద్దరూ కలిసి ముత్తాలమ్మ గుళ్ళ దగ్గరకు పొండి అన్నాడు కేశవులు. అట్లాగేలే అన్నాడు రాముడు. కేశవులు కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగొచ్చి, పెద్దోడా, జాతర దగ్గర మన ఇంటోళ్ళు ఎవరో ఒకరు ఉండాలి, అది ఆచారం తెలుసుగా. నే పొలం పోతుండా, నే వచ్చేటప్పటికి ఆలస్యమవుద్ది, నువ్వు గుళ్ళ దగ్గరికి వెళ్ళడం మర్చిపోయేవు అన్నాడు. మర్చిపోనులేవే, వెళ్తాను అన్నాడు రాముడు ఒళ్ళు తుడుచుకుంటూ. ఆ రోజు సాయంత్రం రాముడు సీతాపతి కోసం కరణం గారి ఇంటికి వెళ్ళాడు. రాముడు ఈరోజు మామూలుగా వేసుకునే లాగు చొక్కా వేసుకోలేదు. దోవత కట్టుకుని ఉత్తరీయం వేసుకున్నాడు. సీతాపతి రాముడిని కూర్చోబెట్టి కాఫీ ఇచ్చాడు. ఏమిటి వేషం మార్చేశావు అన్నాడు సీతాపతి. ఊళ్ళో కొలుపులు జరుగుతున్నాయి. మాది పెద్దకాపు కుటుంబం కదా, అంతా మా ఆధిపత్యం కింద జరగాలట. మా నాన్న ఆ భారం నా మీద పెట్టాడు అన్నాడు రాముడు. ఓహో, ఇది పెద్దకాపు వేషమా అన్నాడు నవ్వుతూ సీతాపతి. అది కాదురా, మనం సూటు బూటు వేసుకెళ్తే వాళ్ళు బెదిరిపోతారు, ఏదో పరాయి దేశం వాణ్ణి చూసినట్టు చూస్తారు, భయం భయంగా మాట్లాడతారు అన్నాడు రాముడు. మనం దోవత కట్టుకెళ్ళినా మనతో మనసు విప్పి మాట్లాడరు. పట్నంలో చదువుకుంటున్న మనమంటే వాళ్ళకి భయంతో కూడిన గౌరవం. అయితే నేను కూడా దోవత కట్టుకోనా?
నాకు చేతగాదెట్లా అన్నాడు సీతాపతి. తెలుగువాడికి దోవతి కట్టుకోవటం చేతకాదంటే అంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. నేను నేర్పుతాలే, దోవతి బయటికి తియ్యి అన్నాడు రాముడు. సీతాపతి చేత దోవతి కట్టించాడు. అది నిలబడటం లేదు, జారిపోతుంది. సీతాపతి దోవతి పైన బెల్ట్ బిగించుకుని బయలుదేరాడు. ముత్యాలమ్మ గుళ్ళు ఇంకా కొంత దూరం ఉన్నాయనగానే రాముణ్ణి సీతాపతిని ఇద్దరు ముగ్గురు చిన్నదొరలు ఎప్పుడు దిగారు అని పలకరించారు. ఆ పొద్దున్న వచ్చాం, అంతా బాగున్నారా అని అడుగుతూ నడుస్తున్న నడుస్తున్నారు ఇద్దరు. నువ్వు కరణంగారి కొడుకువి, నేను పెదకాపు కొడుకుని. మనం ఈ ఊరికి దాదాపు నాయకులం కాబోలు అన్నాడు రాముడు. వాళ్ళు అట్లా అనుకున్నంతకాలం నాయకులమే. మనం నిజంగా వాళ్ళకి నాయకత్వం వహించేదెప్పుడు అన్నాడు సీతాపతి. వస్తున్న రాముణ్ణి గుర్తుపట్టిన పంబలవాడు చిన్న పెద్ద కాపు వస్తుండాడు అని అరిచాడు పందిళ్లలోకి. చిన్న పెద్ద కాపేమిట్రా సీతాపతి అన్నాడు రాముడు. అంటే పెద్ద కాపు కొడుకు చిన్నవాడు కాబట్టి చిన్న పెద్ద కాపు అన్నమాట అన్నాడు సీతాపతి. అయితే మా నాన్న పెద్ద పెద్ద కాపా అన్నాడు రాముడు. మీ నాన్న ఉన్నప్పుడు చిన్న పెద్ద ప్రసక్తే ప్రసక్తే లేదు కదోయ్ అన్నాడు సీతాపతి. వీళ్ళిద్దరినీ చూసి పంబలవాడు కానిండహ మొదలెట్టండి అని అందరినీ తొందర పెడుతున్నాడు. రాముడు సీతాపతి గుళ్ళన్నీ తిరిగొచ్చారు. అమ్మవారి విగ్రహంలో రౌద్రం ప్రస్ఫుటమవుతుంది. కళ్ళు ఉరుముతున్నాయి. చేతిలో తళతళ మెరిసే బాకు, ఆ బాకుకు గుచ్చిన నిమ్మపండు. రాముడు కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తూ అనుకున్నాడు, దేవి ఇంత భయంకరంగా ఉందేమిటి? నిత్యమంగళంగా చిరునవ్వు వెదజల్లే అమ్మవారేనా ఈమె? చెడుని చండాడేటప్పుడు ఆమె ధరించిన ఆకారం అయ్యుంటుంది. మరైతే ఆమె ప్రసన్న రూపానికి బదులు చెడుకి చిహ్నమైన ఈ రౌద్రాకారాన్ని పూజించడం ఎందుకు? కాళీ విగ్రహాన్ని పూజించటంలా అలాగే ఇది కూడా. ఆమెను గురించి భయపడి జనం సన్మార్గులవుతున్నారు కాబోలు. దేవి అంటే భయపడి భక్తులయ్యే వాళ్ళు కొందరు, దేవి యందలి భక్తితో భక్తులైన వారు మరికొందరు. ఈ రెండు మార్గాలు చేర్చే చోటు ఒకటే కావచ్చునేమో కానీ ఒక మార్గంలో ప్రయాణించే వారికి రెండో మార్గం నచ్చదు. కళ్ళు తెరిచి చూశాడు రాముడు. మొదట్లో ఉన్నంత భయంకరంగా లేదు అమ్మవారు. అమరేశ్వరుడి గుళ్ళో చాముండేశ్వరి చెల్లెలులా ఉంది. నేను పొందిన భయం దేవి విగ్రహంలోది కాదు, నా గుండెలోది. అంతా చూడటంలో ఉంది అనుకున్నాడు రాముడు.
పంబలవాడు రాముడికి సీతాపతికి పెద్ద పెద్ద కుంకుమ బొట్లు పెట్టాడు. ఇద్దరూ చెరుక్కోకుండా ఉంచుకుందాం అనుకున్నారు. పందిళ్లలో జనం క్రమక్రమంగా పోగవుతున్నారు. పిల్లలు సంబరాలుగా పందిళ్ల నిండా పరిగెడుతున్నారు. కొంతమంది వాళ్ళని అదిలిస్తున్నారు. వాళ్ళు అదిలించిన కొద్దీ గోల చేస్తున్నారు. ఒక పక్కన తాటాకులు మంట వేసి డప్పులు వేడి చేస్తున్నారు. కాగిన డప్పుల చర్మం బిరుసెక్కి దెబ్బ వేస్తే కణేలున మోగుతుంది. వీరాస్వామి, మున్సీబు, ఊళ్ళో కొందరు పెద్ద రైతులు పందిట్లోకి వచ్చారు. రాముణ్ణి సీతాపతిని పలకరించారు. మీ అయ్య రాలేదా రామయ్య అని అడిగాడు మున్సీబు. లేదండి, కొంచెం పనుందట, నన్ను పంపించాడు అన్నాడు రాముడు. కొడుక్కి అప్పుడే తర్ఫీదిస్తున్నాడోయ్ అన్నాడు వీరాస్వామి. కళ్ళుకంపు గప్పుమంది. సీతాపతి ముఖం ఇంకోవైపు తిప్పుకున్నాడు. పందిరికి అవతలగా డప్పులు వాయించడం ఆరంభించారు. పది డప్పులు ఒకే బిగిన మోగిస్తుంటే పందిళ్ళన్నీ మోగిపోతున్నాయి. ఆ మోతలో ఒకళ్ళ కేకలు ఒకళ్ళకందక పెద్దగా అరుచుకుంటున్నారు. ఆ అరుపులు కళ్ళు వాసనలు గాలిలో తేలుతున్నాయి. ఎరా సీతాపతి, నీకేమన్నా భయంగా ఉందా అన్నాడు రాముడు. భయం లేదు, కానీ ఈ వాసన కొంచెం దుర్భరంగా ఉందిరా అన్నాడు సీతాపతి. వెళదామంటే వెళ్ళిపోదాం అన్నాడు రాముడు. లేదు లేదు, ఉందాం. ఇది వరకు కొలుపులెప్పుడు శాంతంగా చూడలేదు. ఏదో పగలు వచ్చి చూసి పోవటం తప్ప. ఈసారి రాత్రులు కూడా ఏం చేస్తారో చూడాలని ఉంది అన్నాడు సీతాపతి. చీకటి పడింది. పందిట్లో ఆ చివర ఈ చివర కాగడాలు వెలిగించారు. మధ్యలో ఒక గుడ్డి లాంతరు వెలుగుతుంది. ముత్యాలమ్మకి ఎదురుగా పందిట్లో పంబలవాడు పెద్ద ముగ్గు వేస్తున్నాడు. రంగురంగులుగా ఆ ముగ్గు వేస్తూ ఏదో చదువుతున్నాడు. మధ్య మధ్య గొణుక్కుంటున్నాడు. మాతంగి గల్లుగల్లున గజ్జెలు మోగించుకుంటూ పందిట్లోకి వచ్చింది. మాతంగి కాళ్ల గజ్జెల మోత విని చెదురుమదురుగా ఉన్న జనమంతా పందిట్లోకి వచ్చారు. మాతంగి వరుసగా అందరికీ దండాలు పెట్టింది. మున్సూబు రాముణ్ణి మాతంగికి చూపిస్తూ పెదకాపు కొడుకు అన్నాడు. ఓయబ్బా పట్నం దొర అని రాముడి మీదకి వంగి చెంపలో రెండు చేతులా తాకి తన కణతల మీద మెటికలు విరుచుకుంది. మాతంగి మెళ్ళో వేసుకున్న గవల పేర్లు రాముడి గుండె మీద కొట్టుకుంటే ఉలిక్కిపడ్డాడు రాముడు.
కల్లుకంపు గుప్పుమంది. చుట్టూ ఉన్న జనం కన్నెమాతంగిని విరగబడి చూస్తున్నారు. అందరి కళ్ళు దానిమీదే. కాగడా వెలుతురులో వీరాస్వామి మాతంగిని చూసి కన్నుగీరటం రాముడు చూశాడు. రాముడేమిటి, అంతా చూశారు. అయ్యదొరో, మీసాలు ఊడలాగేను అంటూ మాతంగి వీరాస్వామి మీసాలు సుతారంగా తాకి పంబలవాడి వైపుకి వెళ్ళింది. జనమంతా పెద్దగా నవ్వారు. వీరాస్వామి సిగ్గుపడలేదు. అందర్నీ చూస్తూ టీవీగా మీసం మెలేసుకున్నాడు. పంబలవాడు ముగ్గు వేయటం పూర్తయింది. ముగ్గు చుట్టూ ఏవో గీతలు గీశాడు. ఆ గీతల మీద నిమ్మకాయలు కోశాడు. ఆ రంగురంగుల ముగ్గులో కొట్టొచ్చినట్లు కనిపించేది ఎర్రటి ఎరుపు. ముగ్గు నిండా పసుపు కుంకుమ చల్లాడు. తప్పెట్ల వాళ్ళని మిగతా వాద్యగాళ్ళని పిలిచాడు. వాద్యగాళ్ళు కొమ్ములు, తిత్తులు, జమలేకలు సరిచేసుకున్నారు. అందర్నీ ఒక్కసారి వాయించమన్నాడు. హోరుమని పందిరి గింగురెత్తేలా మోగాయి వాద్యాలు. ఆపండి అన్నాడు. ఒక్కసారి ఆగిపోయాయి. పెద్దగా ఏవో మంత్రాల్లాంటివి అరుస్తూ చదివాడు. ఆవేశంలో ఊగిపోతున్నాడు. పెదకాపు దొర సెలవా అని అరిచాడు. రాముడు ప్రక్కనే కూర్చున్న మున్సీబు సెలవనవయ్యా రామయ్య అని సీతాపతి ముఖం వంక చూసి నవ్వాడు. ఆ సెలవు అన్నాడు రాముడు అని సీతాపతి ముఖం వంక చూసి నవ్వాడు. పంబలవాడు వరుసగా అందరి దగ్గర సెలవడిగి తీసుకున్నాడు. పోతురాజు బండ దగ్గరికెళ్ళి నుంచున్నాడు. ఈ దేవతలంతా ఎనిమిది మంది అప్పా చెల్లెళ్ళు. మహాలక్ష్మమ్మ, పెద్దింటమ్మ, అంకమ్మ, ముత్యాలమ్మ, పోలేరమ్మ, జీలకరమ్మ, మెంతులమ్మ, మెడవిరుపులమ్మ అని ఈ ఎనిమిది మంది అప్పా చెల్లెళ్ళకి ఒకే ఒక ముద్దు తమ్ముడు పోతురాజు. ఈ దేవతల గుళ్ళ ముందు తప్పనిసరిగా పోతురాజు బండ ఉంటుంది. నైవేద్యాలన్నీ ఈ బండ దగ్గరే చెల్లించాలి. ఒక్కసారి తప్పెట్లు తాళాలు ఫెళఫెళా మోగాయి. పంబలవాడు గిలగిలా కొట్టుకుంటున్న కోడిని ఒకదాన్ని పోతురాజు బండ మీద సర్రును కోశాడు. మొండెం నుంచి చిమ్ముతున్న నెత్తురు ముగ్గు మీద చల్లాడు. కోడి తల ముగ్గు మధ్యగా పెట్టాడు. ఇది చూసి రాముడు సీతాపతి ముఖం ముఖం చూసుకున్నారు. వాళ్ళ ముఖాలు పేలవంగా ఉన్నాయి. పంబలవాడు పంబజోడు తగిలించుకొని ఏదో పాడుతున్నాడు. మధ్య మధ్య వచనంలా చెబుతున్నాడు. ఆ చెప్తున్నది కొంత తెలుగు, కొంత ఏ భాషో అర్థం కావడం లేదు. కాసేపు చెప్పి తప్పెట్లు వాయించమంటున్నాడు. మళ్ళీ ఆపమని చెప్పటం సాగిస్తున్నాడు. రాముడు ప్రక్కనున్న వీరాస్వామితో, ఇది ఇంకా ఎంతసేపు ఉంటుంది మామా అన్నాడు.
ఇది ఇప్పుడు అవుద్దంటారా? నడిజాము దాటుద్ది. మీరు బువ్వ తిని రాలా అన్నాడు వీరాస్వామి. లేదు అన్నాడు రాముడు. అయితే తిని రారా ఎరవన్నా, మేమంతా సందకాడే తినొచ్చాం. మళ్ళా ఎంబడే రండి, ఊరు చుట్టూ తిరగాల, మీలో ఒకళ్ళుండాల. నువ్వు రాపోతే మీ అయ్యని పంపు అన్నాడు వీరాస్వామి. రాముడు సీతాపతి పందిరి దాటి బయటకొచ్చేశారు. నాకు ఒళ్ళు గరపొడిచింది ఇందాక వాడు కోడిని కోస్తున్నప్పుడు అన్నాడు సీతాపతి. నాకు అట్లాగే అయ్యింది, కానీ ఏం చేస్తాం, వాళ్ళ ఆచారాలు వాళ్ళవి అన్నాడు రాముడు. ఏం ఆచారాలురా, గొంతులు కోయటం ఆచారమా అత్యాచారం కానీ అన్నాడు సీతాపతి. ఇంకా మళ్ళీ వద్దామంటావా లేదా అన్నాడు రాముడు. నీ ఇష్టం అన్నాడు సీతాపతి. మనకు మళ్ళీ మళ్ళీ ఇట్లాంటివి చూసే వీలు దొరకదు, మళ్ళీ వద్దాం అన్నాడు రాముడు. సరే, నువ్వు కూడా మా ఇంట్లో భోంచేయకూడదు అన్నాడు సీతాపతి. ఏమిటి కూర అన్నాడు రాముడు. నీకు తెలియదా, వేటను కోసాం అన్నాడు సీతాపతి. మా ఇంట్లో మీ ఇంట్లో అట్లాంటి కూరలు చేస్తారని ఈ నడిబజార్లో ఎలుగెత్తి అరిచినా ఎవరూ నమ్మరు అన్నాడు రాముడు నవ్వుతూ. రాముడు సీతాపతి భోజనాలు చేసి తిరిగి గుళ్ళ దగ్గరకు వచ్చేసరికి పది దాటుతుంది. పంబలవాడు కథ ఇంకా చెప్తూనే ఉన్నాడు. పంబలవాడు కథ పూర్తి చేసి అందరికీ బొట్లు పెట్టాడు. కథ పూర్తి కాగానే జనం చాలా భాగం వెళ్ళిపోయారు. ఒక వంద మంది మాత్రం పందిట్లో మిగిలారు. తాటాకు మంట వేసి మళ్ళీ తప్పెట్లు వెచ్చజేస్తున్నారు. పంబలవాడు ఇందాకటి ముగ్గు మీద మళ్ళీ కొత్త ముగ్గులు వేశాడు. ఆ ముగ్గు మీద అన్నం రాసిపోశారు. ఆ ఎర్ర అన్నం రాసిపైన దీపారాధన చేశారు. నల్లటి దున్నపోతుని తాళ్లతో బిగించి కట్టి తీసుకొచ్చారు. దాన్ని చంపుతారా అన్నాడు సీతాపతి రాముడు చెవిలో. రాముడు మాట్లాడక్కర్లేదు. దున్నపోతు పక్కన బొంగమీసాలతో తళతళ మెరిసే కొంగాల కత్తితో నుంచున్న ఆ మనిషే సమాధానం. రాముడు సీతాపతి గుండెలు గబగబా కొట్టుకున్నాయి.